అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. జనవరి ఇరవై ఆరు లేదా ఆగస్టు పదిహేను ఇవి వచ్చిన ప్రతిసారి ముస్లింల వరకు మీరు మీ దేశభక్తిని నిరూపించుకోండి, మీరు మీ దేశభక్తిని నిరూపించుకోండి అన్న ఒక వాదన ఒక కించపరిచే విధంగాను లేదా అసహ్యంగా గోల చేసే విధంగాను రాజకీయ కోణంగా ఉపయోగించుకుంటున్నారు. మరి అందులో మన ముస్లింలు కూడాను రకరకాలుగా చెబుతున్నారు. కొంతమంది ముస్లింలు మేము ఫలానా విధంగా ఉండొచ్చు, ఫలానా విధంగా ఉండకూడదని, ఇస్లాం అంటే ఇది అది మొత్తం కలిపేసి పులిహార అన్నట్టుగా ఇంకొంతమంది ముస్లింలు మాట్లాడుతున్నారు. అయితే ఇస్లాం ఏంటి, ధర్మం ఏంటి, సిద్ధాంతం ఏంటి, దేశం ఏంటి, దేశం యొక్క గౌరవం ఏంటి, ఇవన్నీ కూడా వరుసపెట్టి చదువుకోవాల్సింది పోయి, చదివి వాటి ప్రకారం ప్రశ్నించాల్సింది పోయి, ప్రతి చిన్న విషయానికి ముస్లింలే కారణము అన్నట్టుగాను, పైగా లక్షల కోట్లు చేసిన అప్పులు అఖండ భారత్ని అప్పుల భారత్గా మార్చి దానికి కారణం ముస్లింలే అన్నట్టుగా చిత్రీకరిస్తున్నప్పటికీ కూడాను ఇదే నిజము అని నమ్మే వ్యక్తులు చాలామంది ఉన్నారు. మరి వీళ్లలో మన ముస్లింలు కూడా కొన్నిసార్లు దూరిపోతున్నారు. ఏందంటే వీళ్ళని సంతోషపరచటం కోసము, ఆ మా ముస్లింలు కూడా ఇంతే, ఇస్లాంలో కూడా ఉంటుందేమో అన్న ఒక ఆలోచన, ఒక మాట ఎక్కడొక చోట అనేస్తున్నారు. కానీ అలా అనటానికి కూడా ఇస్లాం అవకాశం ఇవ్వదు. పైగా మీ ధర్మం మీ దగ్గర ఉంది, మా ధర్మం మా దగ్గర ఉంది. లకుం దీనుకుం వలియదీన్, మీకోసం ఎలాగైతే మీ ధర్మం ఉందో మా కోసం కూడాను అలా మా ధర్మం ఉంది. కాబట్టి మా ధర్మం విషయంలో మీ జోక్యం కానీ, మీ ధార్మిక విషయాలలో మా జోక్యం కానీ ఉండకూడదు. ఇది ఖురాన్ గ్రంథం యొక్క సూత్రము. మరి ముస్లింలు అలా కాదులే, పర్వాలేదులే అన్న ఒక మాట ఎందుకంటున్నారో తెలీదు, చదువుకున్నారా లేదా అని ప్రశ్నించినప్పుడు మాకు తెలుసులే అన్న ఒక భావన వారి దగ్గర కూడా కనిపిస్తుంది. కానీ ఇది తప్పుడు భావన. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఇటువంటి చర్యలను ఏమాత్రం ఇష్టపడడు. ఖురాన్ స్పష్టం చేసేసింది. మేము ఇది పాటించవచ్చు అనుకున్నప్పుడు ఇది మా ధర్మము, ఇది మా ధర్మంలోని ఒక భాగము, ఇది మేము పాటిస్తున్నాము అని బహిరంగంగా చెప్పుకోవాలి. అందులో ఏదన్నా ఇష్టం లేనిది ఉన్నట్లయితే మాకు నచ్చలేదు అని అయినా చెప్పుకోవాలి. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా దాన్ని ముందే హెచ్చరించాడు. లకుం దీనుకుం వలియదీన్, మీ ధర్మం మీకోసం ఉంది, మా ధర్మం మా కోసం ఉంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి మక్కావాసులు ముష్రికులు వస్తారు. వచ్చేమంటారు? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు, మీరు మాటి మాటికి అల్లాహ్ అల్లాహ్ అంటున్నారు కదా, ఒక ఒప్పందానికి వద్దాము. ఒక ఆరు నెలలు మేము మీ మీ అల్లాహ్ను ఆరాధిస్తాము. ఇంకొక ఆరు నెలలు మా ఆరాధన విధానం మీరు అవలంబించుకోవాలి అని. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా స్పష్టం చేసేశాడు. లకుం దీనుకుం వలియదీన్. మీకోసం మీ ధర్మం ఉంది, మా కోసం మా ధర్మం ఉంది. ధార్మిక విషయాలలో ఇటుది అటు, అటుది ఇటు కలపటానికి ప్రయత్నించకూడదు. ఇస్లాం సంపూర్ణ జీవన విధానము. మనం వంద శాతం నమ్మిన వ్యక్తిని ముస్లిం అని పరిగణించటం జరుగుతుంది. కానీ మా ముస్లింలు పర్వాలేదు, ఏమవదు, అల్లా ఊరకనే క్షమిస్తాడు అన్న మాటలు అప్పుడప్పుడు చెబుతూనే ఉంటారు. ఎందుకు చెబుతున్నారు అని ప్రశ్నించినప్పుడు చదువు అయితే లేదు, సమాధానం ఏదన్నా తిన్నగా చెబుతారంటే నాలుగు బూతులు చెప్పేస్తారు. అలా చెప్పకూడదు. ఇస్లాం దానికి ఏమాత్రం అంగీకరించదు. పైగా మన ప్రవర్తన కారణంగా అల్లాహ్ యొక్క ఆగ్రహానికి కూడా గురయ్యే అవకాశం ఉంది. అల్లాహ్ తన ధర్మం విషయంలో స్పష్టం చేశాడు. ఏం స్పష్టం చేశాడు? ఇన్నద్దీన ఇందల్లాహిల్ ఇస్లాం. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వద్ద ఆమోదయోగ్యమైన ధర్మం అది ఇస్లాం మాత్రమే. అల్లాహ్ ఏదన్నా ధర్మాన్ని అంగీకరిస్తాను అని చెప్పినట్లయితే అది కేవలం ఇస్లాంని మాత్రమే అంగీకరిస్తాను అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. మా ముస్లింల ప్రవర్తన చూస్తే అల్లాహ్ ఇది అంగీకరిస్తాడు, అది అంగీకరిస్తాడు, అసలు అన్నీ అంగీకరిస్తాడు, కావాలంటే మేం దగ్గరుండి సిఫారసు చేసి అల్లాహ్ను ఒప్పిస్తాము అన్నట్టుగా కొన్నిసార్లు చెబుతున్నారు. మరి ఇది నిజంగా ఇలా జరిగే అవకాశం ఏదన్నా ఉందా అంటే లేదు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖుర్ఆన్ గ్రంథంలో స్పష్టం చేసేశాడు, అలా జరిగే అవకాశం లేదు. మరియు మేము ఊరకనే చెప్పము, ఖుర్ఆన్ చదివి దానిని ఇతరులకు వివరిస్తాము. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు, وَمَن يَبْتَغِ غَيْرَ الْإِسْلَامِ دِينًا فَلَن يُقْبَلَ مِنْهُ. ఎవరైతే ఇస్లాం ధర్మం కాకుండా ఇంకేదన్నా అనుసరిస్తారో అది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అస్సలు స్వీకరించడు, వారిని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అస్సలు ఇష్టపడడు అని తెలియచేయటం జరిగింది. మరి ఇదేంటిది? అల్లాహ్ విషయము, ఇస్లాం విషయము. మరి దీని పట్ల మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి? ధార్మిక విషయాలలో ఏంటి అనేది ముందు తెలుసుకోవాలి. మా ముస్లింలు చదువులేక ఒకప్పుడు చేశారు అంటే సరే అనుకోవచ్చు, ఇప్పుడు కూడా అదే చేస్తున్నారు. ఏదన్నా చేస్తే తెలుసనో లేదా తెలియదనో ఏదో ఒకటి చెప్పాలి. ఆ మాకు తెలుసులే అంటున్నారు, ఏదన్నా అడిగితే మాకు తెలియదు అంటున్నారు. అసలు తెలుసా తెలీదా ఏదో ఒకటి చెప్పాలి. మాకు తెలుసు మళ్ళీ మాకు తెలియదు, విచిత్రంగా ఉంటుంది. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖుర్ఆన్ గ్రంథంలో తెలియచేస్తున్నాడు, ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ బిహి వయగ్ఫిరు మా దూన దాలిక లిమన్ యషా. ఆ అల్లాహ్ని షిరిక్ ఎన్నటికీ కూడా ఇష్టపడడు మరియు షిరిక్ ఎన్నటికీ కూడా క్షమించడు. అది కాకుండా ఇంకేదన్నా పాపం ఉంటే అది ఆయన క్షమించాలి అని కోరుకున్నట్లయితే క్షమిస్తాడేమో, కానీ షిరిక్ని క్షమించడు అని ఖురాన్లో తెలియచేశాడు. కాబట్టి షిరిక్ అంటే ఏంది, షిరిక్ ఏంటి కాదు అనేది ఒక ముస్లింగా మనం నేర్చుకొని ఉండాలి. అల్లాహ్ మరియు ఆయన ఆరాధనలో, అల్లాహ్ యొక్క సిద్ధాంతాలలో, అల్లాహ్ యొక్క పద్ధతులలో, అల్లాహ్ ఇవి ఆచరించండి అన్న విధానంలో ఇంకేది కూడా కలపటానికి తీసేయటానికి లేదు. అలా చేసే వ్యక్తులు షిరిక్ పనులు చేస్తున్నారు అని అర్థము. అల్లాహ్ యొక్క వ్యక్తిత్వంలో ఎవరైనా భాగస్వామ్యం కల్పిస్తున్నారు, అల్లాహకు కుమారుడు ఉన్నాడు, కూతురున్నారు, ఈ విధంగా భార్య పిల్లలు ఉన్నారు అని ఎవరైనా అంటున్నారు అంటే వాళ్ళు షిరికి పాల్పడ్డారు అని ఖురాన్ తెలియచేస్తుంది. మరి ఆ షిరిక్ పనులు మనం వెంటనే మానుకోవాలి. అందులో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, యా అయ్యుహల్లజీన ఆమను, విశ్వసించిన ప్రజలారా, ఉద్ఖులూ ఫిస్సిల్మి కాఫా, మీరు ధర్మంలోకి సంపూర్ణంగా ప్రవేశించండి. వలా తత్తబిఊ ఖుతువాతి షైతాన్, శైతాన్ యొక్క అడుగుజాడల్లో నడవకండి. ఇన్నహు లకుం అదువ్వుం ముబీన్, వాస్తవానికి శైతాన్ మీ బహిరంగ శత్రువు అని ఖురాన్ గ్రంథంలో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనకు తెలియచేశాడు. మనమేం చేయాలి? జాగ్రత్త పడాలి. మరి మనం అలా చేస్తున్నామా? అల్లాహ్ క్షమిస్తాడులే అని ఎవరో చెప్పేశారు, నమ్మేసే ముస్లింలు బోల్డంత మంది ఉన్నారు. అందులో ఈ VANDE MATARAM అనేది షిర్కా కాదా అని ప్రశ్నించినప్పుడు కొంతమంది ముస్లింలు కాదనుకుంటున్నారు, ఇంకొంతమంది ఇది షిర్క్ అని నమ్ముతున్నారు. ఏది కరెక్ట్ అని మనం ప్రశ్నించినప్పుడు ఇది షిర్క్. ఎందుకు? ఏదన్నా వస్తువుని లేదా ఏదన్నా దేశాన్ని లేదా ఏదన్నా ప్రాంతాన్ని లేదా ఏదన్నా గ్రహాన్ని అల్లాహ్గా భావించటము లేదా అల్లాలో ఒక భావంగా భా భాగంగా భావించటము ఇదే షిరిక్ అంటే. మనిషిని గౌరవించాలి, భూమిని ఇష్టపడాలి, మనం ఎక్కడైతే ఉంటున్నామో ఆ ప్రాంతాన్ని కూడా ఇష్టపడాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏనాడైతే మక్కా వదిలేసి మదీనాకు వచ్చారో ఆ సందర్భంలో మదీనాకు వచ్చే సందర్భంలో మక్కా వైపు చూశారు. నేను మక్కా మక్కాని మక్కాతో మాట్లాడారు. నేను నిన్ను వదల వెళ్ళాలనుకోవటం లేదు, కానీ నా జనాలు నీ దగ్గర నన్ను ఉండటాన్ని ఇష్టపడటం లేదు, కాబట్టి నిన్ను వదిలేసి వెళ్తున్నాను అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మక్కాను ఉద్దేశించి ఆ మాట చెప్పారు. ఒక ప్రాంతాన్ని ఇష్టపడటం సహజము. పైగా ప్రవక్త గారు అన్నారు, మీ ఇంట్లోకి ఎవరన్నా చొరవ చొరబడినట్లయితే వారిని ఎదుర్కోండి. అలా ఎదుర్కొనే ప్రయత్నంలో మీకు ఏదైనా ఇబ్బంది ఎదురైనట్లయితే అది జిహాదుతో సమానము అని తెలియచేశారు. అంటే ఇబ్బంది అన్నప్పుడు ఎదుర్కోవాలి. మన ఇంటి మీదకి ఎవరన్నా వచ్చినప్పుడు మన ఇల్లు అంటే అన్నీ ఇళ్ళే, కానీ అందులో మనది అన్నప్పుడు ఒక విలువ ఉంది. అలాగే మన దేశం అన్నప్పుడు అది ఒక గొప్ప విషయము, దానికి గౌరవించాలి. కానీ ఆరాధించటానికి ఇస్లాం అంగీకరించదు. ఆరాధన యొక్క భావనను ఇస్లాం తిరస్కరిస్తుంది. అలా కాదు అని ఎవరైతే మొండికేస్తారో దానిని ఇస్లాం షిర్క్గా వర్ణిస్తుంది. ఈ షిర్క్ నుండి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనందరినీ కాపాడాలి అనేది మా యొక్క దుఆ అయి ఉంటుంది. మరి మా ముస్లింలు జెండా పండగ కోసం సెల్యూట్ కొడుతున్నారు, ఇది కరెక్టా కాదా అంటే అందులో అభ్యంతరం ఏమీ లేదు. అది ఒక గౌరవము. గౌరవంగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అనుమతి ఇచ్చాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక సహాబీని ఉద్దేశించి అన్నారు, కూమూలి సయ్యిదికుం, మీ పెద్ద మనిషి వచ్చాడు కాబట్టి లెగిసి అతని ముందుకు వెళ్ళండి, అతన్ని స్వాగతించండి అని ప్రవక్త గారు సాద్ బిన్ అబీ వకాస్ రజిల్లాహు తఆలా గారిని ఉద్దేశించి తెలియచేశారు. అంటే ఒక పెద్ద మనిషిని గౌరవించటము, ఒక దేశాన్ని ఇష్టపడటము, ఇవన్నీ కూడా సహజ గుణాలు. ఇందులో ప్రవక్త గారు ఏ మాట చెప్పలేదు, పైగా ప్రోత్సహించారు. మన్ లం యర్హం సగీరనా వలం యుఅక్కిర్ కబీరనా ఫలైస మిన్నా. ఎవరైతే పిల్లల్ని ప్రేమించారో, పెద్దవాళ్ళని గౌరవించారో వాళ్ళు మా సమాజం వాళ్ళు కాదు అనేశారు. మరి మనం ఇస్లాం సమాజం వాళ్ళము. ఇస్లాం యొక్క పద్ధతులు ప్రవక్త గారి దగ్గర నుంచి వచ్చాయి. పిల్లల్ని ప్రేమించటము, వారిని మర్యాదగా పలకరించటము, పెద్దవారిని గౌరవించటము, వారికి దక్కాల్సిన గౌరవ మర్యాదలు వారికి చెల్లించటము, ఇవి పాటించకపోతే మా వాళ్ళు కాదు అని అన్నారే, అలాంటిది ఒక దేశము మాది అని కట్టుబడి ఉన్నాము. అలాంటి దేశంలో వ్యతిరేకతని ప్రవక్త గారు ఇష్టపడలేదు, అసహ్యతని ప్రవక్త గారు ఇష్టపడలేదు. ప్రవక్త గారు ప్రేమించి చూపించారు. మక్కా నగరాన్ని, ఈ నగరాన్ని వదిలి ఇష్ట వెళ్ళటం నాకు ఇష్టం లేదు, ఇది నాకు చాలా ఇష్టము అని ప్రవక్త గారు తన నోటితో చెప్పారు కదా. ఒక ముస్లిం ఏ దేశంలో ఉన్నా ఆ దేశానికి కట్టుబడి ఉంటాడు, గౌరవిస్తాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మక్కా నుండి ఏనాడైతే ఇల్లు వాకిలి వదిలేసి మదీనాకు వచ్చారో మదీనా వారితో ఒప్పందాలు పెట్టుకున్నారు. మా వల్ల మీకు గాని, మీ వల్ల మాకు గాని ఎలాంటి హాని ఉండకూడదు. ఈ ఒప్పందము ఎవరన్నా ఇతరులు మా మీద యుద్ధానికి వచ్చినట్లయితే అందరం కలిసి పోరాడాలి అన్న ఒప్పందము.
మదీనాలో ఉన్నంత వరకు అందరూ సహజంగా స పలకరింపులు చక్కగా ఉండాలి, శత్రుత్వాలు మానుకోవాలి అన్న ఒప్పందము ప్రవక్త గారు దగ్గరుండి చేపించారు. ఎప్పుడైతే మక్కా వాళ్లతో మాట పెరిగిందో, వాళ్లతో కలవాలి అని ఎదురుపడ్డారో, ఆ సందర్భంలో కూడా ఒప్పందం వాళ్ళు ముందుకొచ్చి పెట్టినప్పుడు ప్రవక్త గారు అంగీకరించారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ సంవత్సరం హజ్ చేయకూడదు, ఈ సంవత్సరం ఉమ్రా చేయకూడదు, వచ్చే సంవత్సరం హజ్ కోసం రావాలి. పైగా వాళ్ళు ఎన్ని మేకలు తీసుకురావాలి, ఎన్ని జంతువులు తెచ్చుకోవాలి, అది మేము చెప్పినట్లుగా వాళ్ళు తీసుకురావాలి. ఈ విధంగా మక్కా వాళ్ళు షరతులు పెట్టిన ప్రతిసారి ప్రవక్త గారు అంగీకరించారు. ఎక్కడి దాకా అంగీకరించారు? ప్రవక్త గారు భయపడిపోయారేమో అన్నంతగా అంగీకరించుకుంటూ పోయారు. అబు ఉమర్ రజిల్లాహు తఆలా గారు ప్రవక్త గారి ప్రియ శిష్యుడు మరియు ప్రియ సహాబీ, ఆయన ముందుకొచ్చి, ప్రవక్త, అసలు మీరు నిజంగా ప్రవక్తేనా? ఇన్ని మాటలు మక్కా వాళ్ళు అంటుంటే మీరెందుకు భరిస్తున్నారు? ఇన్ని మాటలు, ఇన్ని ఒప్పందాలు మేమెందుకు అంగీకరించాలి అని ప్రవక్త గారైతే ప్రవక్త గారిని గట్టిగా అడిగారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నవ్వుతూ ఆయన వైపు మనం ఒప్పందం చేస్తున్నాము అన్నప్పుడు ఆయన కూడా సహ సైలెంట్గా ఉన్నారు. అయితే ఆ మాట మాట పెరిగి ఈ ఒప్పందం పూర్తయిన తర్వాత మక్కా నుండి ఒక వ్యక్తి సంకెళ్లతో తప్పించుకొని మదీనా వస్తారు. ఇస్లాం స్వీకరించారు. మదీనా వచ్చిన తర్వాత ప్రవక్త గారు నన్ను చూడండి, నా పరిస్థితి చూడండి, నన్ను ఈ మక్కా వాళ్ళు బంధించేశారు, ఇస్లాం స్వీకరించాను, దేవుడు ఒక్కడే అన్న మాటను నేను అంగీకరించాను, దీనికి గాను ఈ మక్కా వాళ్ళు నన్ను సంకెళ్లలో బంధించారు, నన్ను విడిపించండి, కాపాడండి అని ఆయన మదీనా వాసులతో మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ముందు అడుగుతూ ఉన్నారు. కానీ ఒప్పందం అక్కడ ఉంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమీ మాట్లాడలేదు. సహాబాలు కూడా గుండెలు బరువెక్కిపోయాయి, కళ్ళెంబటి నీళ్లు కూడా వస్తున్నాయి. కానీ ఎవరు కూడా ఆయన్ని కాపాడే ప్రయత్నం కూడా చేయలేకపోయారు. ఎందుకంటే ఒప్పందం ఉంది. మక్కా వాళ్ళు ఎవరైనా తప్పించుకొని మదీనాకు వస్తే తిరిగి పంపించేసేయాలి. మదీనా వాళ్ళు ఎవరైనా మక్కాకు వచ్చినట్లయితే మేము పంపించము, మా దగ్గరే వాళ్ళని ఉంచుకుంటాము మరి అని ఏదైతే మక్కా వాళ్ళు అన్నారో దానిని కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంగీకరించారు. ఈ విధంగా ఒక ముస్లిం ఎక్కడున్నా కూడా ఒప్పందాలతో కలిసి కట్టుబడి ఉంటాడు. మనం భారతదేశంలో ఉంటున్నాము, భారతదేశానికి కట్టుబడి ఉన్నాము, ఇక్కడి చట్టాలకు కట్టుబడి ఉన్నాము. మా వల్ల ఇంకెవరికి హాని జరగకూడదు, ఇంకొకరి వల్ల మాకు హాని జరగకూడదు. ఇక్కడ ప్రభుత్వాన్ని, ఇక్కడి చట్టాలను గౌరవిస్తాము. ఏదన్నా వ్యతిరేకత ఉన్నట్లయితే అది చట్టబద్ధంగా దానికోసం మేము కృషి చేస్తాము అని ఒప్పందం కలిగి ఉన్నాము. మరి VANDE MATARAM పాడితేనే మీరు ముస్లింలు అని ఏదైతే బలవంతం చేయటం చేయడం జరుగుతుందో ఇది ఇస్లాం తిరస్కరిస్తుంది. ఈ ఒప్పందాన్ని మేము అస్సలు ఒప్పుకోలేము. షిరిక్ విషయంలో రాజీ పడకే కదా ప్రవక్త గారు మక్కా వదిలేసి మదీనాకు వచ్చింది. మళ్ళీ అదే షిరిక్ చేస్తేనే మీరు దేశంలో ఉండాలి అన్నట్లయితే గనక ఇది భయంకరమైనటువంటి విషయము. జనగణమన అధినాయక జయ హే అని గౌరవంగా చదువుతున్నాము, గౌరవంగా పాడుతున్నాము. సారే జహాసే హచ్చా అని ఎంతో సంతోషంగా సంబరంగా పాడుతున్నాము. మేరా భారత్ మహాన్ అని గౌరవంగా తలెత్తుకొని చెబుతున్నాము. జై హింద్ అని సెల్యూట్ కొడుతున్నాము. ఇవన్నీ పక్కన పెట్టేసి వందే మాతరం అంటేనే మీరు ముస్లింలు, మీరు మీరు భారతీయులు అని మా మీద వేలు చూపించి మరి మమ్మల్ని అడుగుతున్నారు, వెక్కిరిస్తున్నారు. ఏం సమాధానం చెప్పగలము? తిరిగి మీరు మీరు అది చెప్పండి, ఇది చెప్పండి అని మేము కూడా ఎదురు తిరగాల? అవసరం లేదు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. వైదా ఖాతబహుముల్ జాహిలూన ఖాలూ సలామా. విశ్వాసులు వారి లక్షణం ఏమిటి? ఎప్పుడైతే మూర్ఖులు ఎదురు పడతారో సలాం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. వీడు మూర్ఖుడు అని తెలిసినప్పుడు మాట కూడా దండగా, ఎందుకు వాదించడం కూడా ఉపయోగం లేదు. మేము మాకు ఒక రోగం ఉంది, మేము చికెన్ మటన్ తినకూడదు అన్నప్పుడు ఏ మనిషికైనా అర్థమవుతుంది. అయితే ఏంటి, రోగం ఎప్పుడొకప్పుడు తగ్గింది, తినండి, పచ్చకామెర్లు అయితే ఏంది, ఏదో ఒక ట్యాబ్లెట్లు వేసుకుంది, ఇవాళ చికెన్ చికెన్ తినండి అంటే తర్వాత రోజు చచ్చి ఊరుకుంటాము. అలాగే ధార్మిక విషయంలో అతి భయంకరమైనటువంటిదే షిరిక్. ఈ షిరిక్కి మాకు అనుమతి లేదు. ఈ షిరిక్ వందే మాతరంలో దాగి ఉంది. దేశానికి వందనము ఇది ఇస్లాం అంగీకరించదు. దేశాన్ని గౌరవించాలి. దేశ భద్రతకి, దేశ అభ్యున్నతికి, దేశ ఉన్నతికి, దేశాన్ని కాపాడటం కోసము ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి మరియు ఉందాం కూడాను. కానీ వందే మాతరం పాడటానికి అనుమతి లేదు. మరి ముస్లింల ముందు కావాలని రెచ్చగొట్టే విధంగా ఎవరు అనేస్తారు, మా ముస్లింలు కూడా రెచ్చిపోతున్నారు. ప్రవక్త గారు ఇలాంటి పనులు ఎప్పుడూ చేయనే చేయలేదు కదా. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, ఇద్ఫా బిల్లతీ హి అహ్సన్, అత్యుత్తమైనటువంటి పద్ధతిలో, అత్యుత్తమైనటువంటి రీతిలో మీరు వారిని వారికి సమాధానం ఇవ్వండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. వాళ్ళేంటో వాళ్ళు చూపించారు, కానీ మాకు అనుమతి లేదు, మాకు అలాంటి ప్రవర్తన ఉండే అవకాశం అనుమతులు లేవు. వాళ్ళ పరిస్థితులు వాళ్ళు చెప్పుకున్నారు. మేము ఇలాంటి వాళ్ళము, మొండోళ్ళము, ఇతరుల మీద మా సిద్ధాంతాలను రుద్దుతాము, బలవంతంగా మేము చెప్పినట్లు చేయకపోతే అసలు వాళ్ళు మనుషులే కాదని మేము అంటాము అని వాళ్ళు అంటున్నారు.
అన్నివ్వండి. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, ఇద్ఫా బిల్లతి హి అహ్సన్. వినేవాళ్ళు ఇంకోవైపు కూడా ఉన్నారు. వాళ్ళు ముస్లింలు కాకపోయినా వింటారు. మా పద్ధతి ఇదండి, మేము ఇలా పాడకూడదు, మిగతావి జనగణమన చదువుతున్నాము, సారే జహాं సే అచ్చా చదువుతున్నాము, జై హింద్ అని అంటున్నాము, మేరా భారత్ మహాన్ అంటున్నాము. ఈ విధంగా వాళ్ళకి నచ్చ చెప్పినప్పుడు వాళ్ళు అర్థం చేసుకోగలిగింది వీళ్ళు మాత్రమే గోల చేస్తున్నారంటే వీళ్ళు రాజకీయ కరివేపాకులు. లక్షల కోట్లు ప్రభుత్వాలు లక్షల కోట్లు మన కోసం ఖర్చు పెడుతున్నాయి. కానీ మన రోడ్ల మీద ఉన్న గుంటలు ఇప్పటికీ కూడా అలాగే కనిపిస్తున్నాయి. స్వచ్ఛమైన గాలి పీల్చుకుందాం అనుకున్న ప్రతిసారి ఈ ధూమపానము, ఈ మద్యపానము రోడ్ల మీద పైపెచ్చు అప్పుడప్పుడు రోడ్లకు ఊరవతలు ఉండే మద్యం షాపులు రోడ్ల మీదకు వచ్చేసాయి. అయినా కూడా సమాజము దాన్ని అంగీకరించింది. ముస్లింలు మాత్రమే ఇది తప్పు అని అనుకునేలోపు ముస్లింలకు కూడా అది అలవాటు చేసేయాలి అన్నట్టుగా చూసేవాళ్ళు కూడా ఉన్నారు. వీటన్నిటి నుంచి జాగ్రత్త పడుతూ తప్పించుకుంటూ ఒక ముళ్ళ పొదల నుంచి ఒక ముళ్ళ పొద నుండి మంచి బట్టలు వేసుకున్న వ్యక్తి జాగ్రత్తగా తన వస్త్రాలను కాపాడుకుంటూ బయట ఎలా పడగలడో మనం కూడా సమాజంలో ఉన్న చీడ పొరుగుల నుండి జాగ్రత్తగా తప్పించుకోవాలి. మరియు మంచి వ్యక్తులతో స్నేహంగా ఉండాలి. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో ఆజ్ఞాపించాడు, వతఆవను అలల్ బిర్రి వత్తక్వా. మీరు మంచి మరియు అల్లాహ్కు భయభక్తులు చూపించే విషయాల వైపున మీరు ఒకరికొకరు తోడ్పడండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు హిల్ఫుల్ ఫుజూల్ అన్న ఒక సంబ సభను గుర్తు చేసేవారు. ఈ సభ మక్కాలో జరిగేది. మక్కా వారు, మక్కాలో ఉండేటువంటి పెద్ద మనుషులు వాళ్ళు ఏ ఉద్దేశంతో పెట్టేవారంటే, మక్కా మనుషులు చాలా దారుణంగా తయారయ్యారు, చాలా దరిద్రంగా తయారయ్యారు, మక్కా వాళ్ళ వల్ల చాలామందికి హాని కలుగుతుంది, కాబట్టి మనం చాలా గొప్పగా జీవించాలి అంటే మన వల్ల అందరికీ మంచి జరగాలి. కాబట్టి మక్కాలో ఉన్నటువంటి చెడు వ్యసనాలు, వ్యభిచారము, అశ్లీలము, జూదము, సారాయి వీటన్నిటిని ఆపటానికి ప్రయత్నం చేద్దామని మక్కా వాళ్ళు హిల్ఫుల్ ఫుజూల్ అన్న ఒక సభ ఏర్పాటు చేసుకునేవాళ్ళు. అటువంటి ప్రతి సభలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ముందుండేవారు. మరి ప్రవక్త గారికి ప్రవక్త పదవి వచ్చిన తర్వాత మదీనాకు వచ్చారు. వచ్చిన తర్వాత కూడా ప్రవక్త గారు అప్పుడప్పుడు చెబుతూ ఉండేవారు, ఒకవేళ ఈ రోజు కూడా ఎవరైనా హిల్ఫుల్ ఫుజూల్ ఆ సభ ఏర్పాటు చేసినట్లయితే నేను ముందుండి అందులో పాల్గొంటాను, నా వంతు సహకారం ఇస్తాను అని అన్నారు. వాళ్ళు ముస్లింలు కాదే, వాళ్ళు ఇస్లాం కోసం కాదు కదా వాళ్ళు సభలు పెట్టుకుంది. వాళ్ళందులో అల్లాహ్ను పొగడరు, అల్లాహ్ గురించి చెప్పుకోరు. అయినా కూడా ప్రవక్త గారు ఎందుకు వెళ్తారు అక్కడికి? ప్రవక్త గారు అక్కడికి వెళ్తారా?
అవును వెళ్తానన్నారు. ఎందుకంటే మంచి కోసము. మంచి ఎక్కడున్నా మనం సహకరించాలి, ప్రోత్సహించాలి, తోడ్పడాలి. దాదాపుగా సమాజంలో మంచి చెడులు అందరం కలిసి ఉండాలి అన్న ఒక మాట ఉంటుంది. ఇది ఇస్లాం తిరస్కరిస్తుంది. కేవలం మంచిలో మాత్రమే కష్టము సుఖము కలిసి ఉందాము, భరిద్దాము, లాభము నష్టము సహిద్దాము. కానీ మంచి చెడు ఒకచోట జమ అవ్వే అవకాశం లేదు. అయితే మంచి లేదా చెడు అల్లా యొక్క ఆజ్ఞ వతఆవను అలల్ బిర్రి వత్తక్వా, మంచి మరియు అల్లాకు భయభక్తులు చూపించే విషయాల కోసము మీరు సహకరించండి, తోడ్పడండి. వలా తఆవను అలల్ ఇస్మి వల్ ఉద్వాన్, పాపాలు అశ్లీల కార్యాల వైపుకు ఆహ్వానించే పనుల నుండి మీరంతా దూరంగా ఉండండి మరియు సహకరించకండి. మేం తప్పులు చేయటం లేదు సరే, ఎవరన్నా చేస్తుంటే వాళ్ళకి కూడా మనం సహకరించకూడదు. ఇది ఇస్లాం యొక్క సూత్రము మరియు పద్ధతి. కాబట్టి మన యొక్క పద్ధతులు, సిద్ధాంతాలు అన్నీ కూడా ఇస్లాం ద్వారా మన దాకా చేరుకున్నాయి. మనం అల్లాహ్ను అల్లాహ్గా అంగీకరించాము. ఎవరన్నా కాదు ఇది కూడా చేయండి అంటే ఒకటే సమాధానము, లకుం దీనుకుం వలియదీన్. మీ ధర్మం మీకు కేటాయించటం జరిగింది, మా ధర్మం మా వద్ద ఉంది, ఇటుది అటు అటుది ఇటు కలపకండి అని చక్కగా ఒక పద్ధతిలో తెలియచేయాలి. ఎందుకంటే ఇన్నద్దీన ఇందల్లాహిల్ ఇస్లాం, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వద్ద ఆమోదయోగ్యమైన ధర్మం అది ఇస్లాం మాత్రమే. కాబట్టి ఆ ఇస్లాం ధర్మం అల్లాహ్ వద్ద ఆమోదయోగ్యం అవుతున్నప్పుడు ఇంకొక ధర్మం వైపుకు వెళ్ళే అవకాశం, అనుమతులు లేవు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, وَمَن يَبْتَغِ غَيْرَ الْإِسْلَامِ دِينًا فَلَن يُقْبَلَ مِنْهُ. ఎవరైతే ఇస్లాం ధర్మం కాకుండా ఇంకేదన్నా అనుసరిస్తారో అది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వద్ద అస్సలు స్వీకరించబడదు అని ఖురాన్ గ్రంథంలో ఒక హెచ్చరిక జారీ చేశాడు. ఈ హెచ్చరిక మనందరి కోసము. ఇస్లాంని ఇస్లాంగా అంగీకరించాము, మేము ముస్లింలు అని చెప్పుకోవడానికి సిగ్గెందుకు? సిగ్గుపడాల్సినంత తప్పే ఇందులో ఏముంది? ఎవరి ధర్మం వాళ్ళ కోసం ఉంది. మరి మా ధర్మంలో అతి పెద్ద పాపమే ఈ షిర్క్. ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి వయగ్ఫిరు మా దూన జాలిక లిమన్ యషా. అల్లాహ్ ఒక షిర్క్ తప్పించి ఇంకేదైనా క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు అని ఖురాన్ గ్రంథంలో తెలియచేశాడు. అంటే సిద్ధంగా ఉన్నాడంటే అన్నిటిని క్షమించి వేస్తాడా? అన్నింటినీ కాదు. ఆయన దేన్నైతే కోరుకుంటాడో దాన్ని మాత్రమే.
వయగ్ఫిరు మా దూన దాలిక లిమన్ యషా. వయగ్ఫిరు మా దూన దాలిక లిమన్ యషా. అది కాకుండా ఇంకేదైనా కూడా క్షమించటానికి సిద్ధంగా ఉన్నాడు. మరి ఏది క్షమించటానికి సిద్ధంగా లేడు? షిర్క్. వమన్ యుష్రిక్, ఎవరైతే షిర్క్ పనులు చేశారో అరాన్ అలాంటి వ్యక్తులకి క్షమాపణ లేదు. అందులో మనం ఉండకూడదు. ఉండకూడదు అంటే ఒక సమాజంలో ఉన్న పద్ధతులేంటి, సమాజంలో ఉండే ఆచారాలేంటి, సిద్ధాంతాలేంటి, భారతదేశంలో రకరకాల పద్ధతులు, రకరకాల ఆచారాలు, రకరకాల పనులు కనిపిస్తున్నాయి, సంస్కృతులు, సాంప్రదాయాలు కనిపిస్తున్నాయి. ఇందులో ఎక్కడైతే ధార్మికంగా మాది అని ఎవరైనా చెప్పుకున్నారో అది మాది కాదు అని ఇస్లాం అంటుంది. ధార్మికంగా మాది అని ఎవరూ చెప్పలేదు, సహజంగా అందరూ చేసుకుంటూ పోతున్నారు. కాబట్టి ఒక గౌరవంగా జెండా పండగ వచ్చినప్పుడు గౌరవంగా జెండాకి వన్ జెండాకి సెల్యూట్ చేస్తారు. అది గౌరవంగా ఇచ్చేటువంటిది, ఆరాధన భావం కాదు అని వాళ్ళు అంగీకరించినందుకు మేము కృతజ్ఞత చూపిస్తూ మేము కూడా దాన్ని అంగీకరించాము. కానీ వందే మాతరంలో ఏం లోపముంది అంటే ఒక ఆరాధన భావము, ఇంకొకరిని ఆరాధించవచ్చు అన్న భావము అక్కడ ఉంది కాబట్టి మేము కాదంటున్నాము, వద్దు అని అంటున్నాము. పైగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మాకు ఆజ్ఞాపించాడు, యా అయ్యుహల్లజీన ఆమనూ ఉద్ఖులూ ఫిస్ యా అయ్యుహల్లజీన ఆమను ఉద్ఖులూ ఫిస్సిల్మి కాఫా. విశ్వసించిన ప్రజలారా, ఇస్లాం విషయంలో ధర్మంలోకి సంపూర్ణంగా వచ్చేసేయండి. మేము ఇస్లాం సంపూర్ణంగా స్వీకరించాము కాబట్టి సంపూర్ణంగా ధర్మంలోకి వచ్చేసాము. మిగతా ఏ పని చేయాలన్నా, ఏ పని చేయకూడదన్నా మాకు అల్లా యొక్క అనుమతి తప్పనిసరి అని మేము చెప్పుకుంటున్నాము. అల్హమ్దులిల్లాహ్, ఇంతవరకు ఒక భాగమైంది. మేము వందే మాతరం ఎందుకు చదవకూడదు అని చెప్పుకునే ప్రయత్నం ఇది. ఎవరికన్నా ఇస్లాం విషయంలో ఈ ఇటువంటి విషయాలలో సందేహాలు ఉన్నట్లయితే, సామరస్యంగా మాట్లాడే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వారి మాట మేము కూడా వినటానికి సిద్ధంగా ఉన్నాము. మా మాట నచ్చజెప్పుకునే ప్రయత్నం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అలాంటి వ్యక్తులు ఎప్పుడన్నా పరస్పరం సంప్రదింపులు చేసే అవకాశం ఉన్నట్లయితే ఆహ్వానిస్తున్నాము. వారికి లైవ్ స్ట్రీమ్ ద్వారాను లేదా కామెంట్లో స్ట్రీమ్ యార్డ్లో జాయిన్ అయ్యే అవకాశం ప్రసాదించి వారి వాదన ఏదన్నా ఉన్నట్లయితే సామరస్యంగా, మాట చక్కగా ఉండాలి, బూతులు లేకుండా ఉండాలి, వాళ్ళ వాదన న్యాయంగా ఉండాలి. వాళ్ళు చెప్పుకునేటట్లయితే వాళ్ళ మన్నన మేము స్వీకరిస్తాము, వారి ఆహ్వానాన్ని స్వీకరిస్తాము, వారి యొక్క మాటని కూడా మేము పూర్తిగా వింటాము. ఏదన్నా తప్పు ఉన్నట్లయితే కాదు అని చెప్పేసుకుంటాము. మంచి చెప్పినట్లయితే ప్రవక్త గారు ఎలాగైతే మంచికి ప్రోత్సహించారో మేము కూడా ప్రోత్సహిస్తాము అని హామీ ఇస్తున్నాము. ఇన్షాల్లా షిరిక్ విషయంలో రాజీ పడకుండా స్వచ్ఛమైన తౌహీద్ విషయంలో అల్లాహ్ను ఆరాధించి స్వర్గానికి చేరుకోవాలని మా ప్రయత్నం మేము చేస్తున్నాము. మాకు సహకరించేవారు ప్రతిరోజు ఐదు పూటల నమాజు చేసి అల్లాహ్ ముందు మొరపెట్టుకొని పశ్చాత్తాపం చెందండి. ఎందుకంటే ఇంతకు మించినటువంటి సహాయం సహకారాలు ఇంకేమీ లేవు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, అలీ, మీరు యుద్ధాల్లో వీరుడు మరియు శూరుడు, కానీ మీ వల్ల ఒక వ్యక్తి గనక ఇస్లాం స్వీకరించినట్లయితే వంద ఎర్రటి ఒంటెల కంటే అత్యుత్తమమైనటువంటిది అని ప్రవక్త గారు అన్నారు. ఎర్రటి ఒంటె అరబ్బుల్లో ఎంతో గౌరవం కలిగి ఉంటుంది, ఎందుకంటే అరుదు. అలాంటిది వంద ఎర్రటి ఒంటెలను ఒక మనిషి దాన ధర్మం చేశాడు అంటే ఎంత గొప్పోడై ఉండాలి. దానికంటే గొప్ప ఎక్కువ గొప్పతనము ఒక వ్యక్తి వలన, ఒక ముస్లిం వలన ఇంకొక వ్యక్తి ముస్లింగా మారటము లేదా ఇస్లాంకి దగ్గర కావటము. కాబట్టి ఇస్లాం చదువుకోండి, సంపూర్ణంగా తెలుసుకోండి, మరియు ఇహపరాలలో సాఫల్యం చెందండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి.